ఫస్ట్ చెప్తా, నా గురించే చెప్తాను నేను. ఆ? సో ఆ, నా పేరు లోకా అజయ్ కుమార్. ఆ? సో నేను ఎలైట్ సీడ్స్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నాను. సో నా యొక్క qualification M S C agriculture, plant breeding, specialization in hybrid chilli, C M S డెవలప్మెంట్లో నా థీసిస్ వర్క్ చేశాను. సో ఇప్పుడు ఉన్న ఆ హైబ్రిడ్లో ఉన్నటువంటి చిల్లీ హైబ్రిడ్స్లలో ఏపీ, తెలంగాణలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా నేను నా యొక్క జాబ్ ప్రొఫైల్ని కొనసాగిస్తూ ఉన్నాను. సో ముందుగా మనము ఒక సీడ్ కంపెనీ అంటే సీడ్ కంపెనీకి ముందుగా కావాల్సింది ఏంది? ఆర్ఎండి.
R and D.
ఈ ఆర్ఎండిలో ఎలా ఉంది అంటే, ఆర్ఎండికి ముందు ఆర్ఎండి మీరు స్టార్ట్ చేయాలంటే కూడా కావాల్సింది ఏంది? First germ plasm. First germ plasm. ఈ జెర్మ్ ప్లాజం తర్వాత ఏమైంది? Line development. Line development మళ్ళీ దీని లైన్ డెవలప్మెంట్ తర్వాత చేయాల్సింది ఏంది? హైబ్రిడ్స్. హైబ్రిడ్స్ అయితే ఈ జెర్మ్ ప్లాజము, లైన్ డెవలప్మెంట్, హైబ్రిడ్స్ చేసే ఇండియాలో ఒక వంద కంపెనీలు ఉంటే దాంట్లో ట్వంటీ పర్సెంట్ కంపెనీసే ఈ ఆర్ఎండి ప్రోగ్రామ్తో ఉన్నాయి. ఈ ఆర్ఎండి ప్రోగ్రామ్తో ఉన్న వాటిలలో మాది ఒక కంపెనీ.
మిగతా. Okay
మేము హండ్రెడ్ పర్సెంట్ మా ఆర్ఎండి జర్మ్ ప్లాజం మేము మా ఓన్ లైన్స్ డెవలప్ చేసి దాని త్రూ హైబ్రిడ్ చేసి ఈ హైబ్రిడ్స్ని ఏ విధంగా చూయించి మార్కెట్లోకి వెళ్తాము అనేది. సో రెండోది, ఇప్పుడు ఆర్ఎండి అయింది కదా, ఇక్కడ హైబ్రిడ్ డెవలప్ అయింది. దీని తర్వాత కావాల్సింది ప్రొడక్ట్ డెవలప్మెంట్, పీడి అంటాం మనం.
okay
product development ఇవ్వండి. ఇప్పుడు మీకు ఈ- దీని తర్వాత ఇక్కడ ఉన్న హైబ్రిడ్స్ చూపిస్తాను నేను.
okay okay
అదేంది, ఇప్పుడు ప్రొడక్ట్ డెవలప్మెంట్లో ఉన్నాయి. మేము last year crosses చేసాము.
okay
ఇప్పుడు ఇక్కడ ఏం చేసామంటే వీటిని ఆ, వేసాము. ఏ- దేని కొరకు? ఈ ప్రొడక్ట్ ఏ విధంగా ఏ ఎన్వైర్న్మెంట్లో ఏ ఎవరికి సూటేబుల్గా ఉంటుంది అన్న దాన్ని సెగ్మెంటైజేషన్ వైజ్ డివైడ్ చేసి వాళ్ళు సర్టిఫి సర్టిఫికేషన్ చేసే డిపార్ట్మెంటే ప్రొడక్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్.
okay
ఈ ప్రొడక్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఏంటంటే ఇండియాలో ప్రతి క్రాప్కి, మీరు ఏ క్రాప్ తీసుకున్నా దానికి సెవెన్ హాట్ స్పాట్స్ ఉంటాయి. అంటే ఏడు ఆ, అతి ప్రాబ్లమెటిక్ ఏరియాస్ ఉంటాయి ఆ క్రాప్ని గ్రో చేయడానికి. అటువంటి ఏరియాలలో మేము మా కొత్త హైబ్రిడ్స్ని వేసి వాటి నుండి డె- మన బాగున్న హైబ్రిడ్స్ని తీసి తరువాత మళ్ళీ ఏం చేస్తాము, ఫార్మర్స్ దగ్గర ట్రయల్ ఇవ్వడము అది జరుగుద్ది. ఇది కాస్త హైబ్రిడ్ డెవలప్మెంట్ నుండి ప్రొడక్ట్ డెవలప్మెంట్ అమ్మకానికి రావడానికి మాకు కనీసం four to five years time పడుతుంది.
ఓకే
ఒక హైబ్రిడ్ మేము ఇవాళ ఆర్ఎండి చేస్తే అక్కడ నుండి సేల్స్ రైతు దగ్గరికి తీసుకురావడానికి మనకు నాలుగు నుండి ఐదు సంవత్సరాలు పట్టుద్ది. సో చిల్లీకి అయితే మినిమం ఐదు సంవత్సరాలు పట్టుద్ది. సో ప్రొడక్ట్ డెవలప్మెంట్ తర్వాత ఇంకో డిపార్ట్మెంట్ ఏంటంటే ప్రొడక్షన్.
ప్రొడక్షన్.
ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఇప్పుడు ఏమైంది? హైబ్రిడ్ చేశాము. ఇక్కడ డెవలప్మెంట్ వాళ్ళు క్లారిఫై ఇచ్చారు. ఇది మీ ఇప్పుడు మహబూబాబాద్ బ- మన బంగ్లా ఉంది, బంగ్లాలో సూటేబుల్ వెరైటీ అని మాకు సర్టిఫై చేశారు. Then మేమేం చేయాలి? దాన్ని ప్రొడక్షన్ చేయాలి. ఆ, ఈ ప్రొడక్షన్ ఏముందంటే ఇండియాలో డిఫరెంట్ లొకేషన్స్లో ప్రొడక్షన్ చేస్తాం. ఇది దానికి సెపరేట్ టీం ఉంటుంది. ఆ ప్రొడక్షన్ ఫార్మర్ టు మాకు ఆర్గనైజర్కి మాకు కాంటాక్ట్ ఉండి దాని ద్వారా అదైంది. సో ప్రొడక్షన్ ప్రొడక్షన్ తర్వాత ఉండేది ఏంది? క్వాలిటీ. ఈ క్వాలిటీలో మళ్ళా రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే జెనెటిక్ జెనెటికల్ ప్యూరిటీ. దీంట్లో రె- రెండు ఉంటాయి మళ్ళా, జర్మినేషను ఒకటి, ఆ, రెండోది ఏంటంటే ప్యూరిటీ, మన ఫి మన జెనెటిక్ ప్యూరిటీ. సో జీపీ, దీన్ని మనం ఏందంటారు అంటే జిఓటి అంటారు మీరు.
జిఓటి.
జిఓటి. ఇప్పుడు ఏదైతే హైబ్రిడ్ మేము తయారు చేసామో, ప్రొడక్షన్కి వెళ్ళి మా దగ్గరికి సీడ్ వచ్చింది, అదే వచ్చిందా, వేరేది వచ్చిందా, అక్కడ ఉన్న వాళ్ళు వేరేది ఏదైనా మిక్స్ చేశారా, ఇవి తెలుసుకోవడం కొరకు చేసే టెస్ట్లు. క్వాలిటీ టెస్ట్లలో మేజర్గా ఉండేది జర్మినేషన్, రెండోది జిఓటి, గ్రో అవుట్ టెస్ట్. దీన్ని ఏమంటామంటే గ్రో అవుట్ టెస్ట్ అంటాం. ఈ గ్రో అవుట్ టెస్ట్ అనేది చెయ్యకుండా ఏ కంపెనీ కూడా బయట డిస్ట్రిబ్యూటర్ కానీ రైతుకు కానీ అమ్మకానికి ఇవ్వడానికి వీలు లేదు వీల్లేదు. ఈ దీనికి మేము క్వాలిటీ సర్టిఫికేట్ కూడా గవర్నమెంట్ త్రూ డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాము. ఇది ప్రొ ప్రొసీజర్ ప్రకారంగా జరిగేది. ఇప్పుడు క్వాలిటీ అయిపోయింది, ప్రొడక్ట్ డెవలప్మెంట్ అయింది, ప్రొడక్షన్ అయింది, క్వాలిటీ అయింది. క్వాలిటీ తర్వాత జరిగేది ఏంటంటే లాజిస్టిక్స్.
ఓకే.
లాజిస్టిక్స్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే ప్రాసెసింగ్, రెండోది ప్యాకింగ్, డిస్పాచ్. ఈ డిస్పాచ్ ఎవరికి చేస్తారు? ప్రాసెసింగ్ చేస్తారు. వచ్చిన సీడ్ నుండి మేము మొత్తం త్రీ వే, ఫోర్ వే మెథడ్లో ప్రాసెస్ చేస్తాం. అది చేసేది మీకు చూపిస్తాను నేను. ఫస్ట్ మెథడ్ ఏంది? మిషన్ ద్వారా చేస్తాం. ఒకటి క్లీనింగ్ మిషన్ ఉంటుంది. దాని తర్వాత మన గ్రావిటేషనల్ గ్రేడర్ మిషన్ ద్వారా చేస్తాం. దాని తర్వాత ఏం చేస్తాం? మాన్యువల్గా కూడా చేపిస్తాం చిల్లీ పరంగా, చిల్లీ, టమాటో స్మాల్ స్కేల్లో. ఎందుకంటే ఎటువంటి రిస్క్ తీసుకోదు ఎలైట్ సీడ్స్ అనేది. ఎందుకంటే ప్యూరిటీకి నిదర్శనంగా నిలబడుతూ ఏడు సంవత్సరాలుగా విరామంగా ఫార్మర్స్కి హెల్ప్ఫుల్గా ఉన్నటువంటి కంపెనీగా మేము ఏమంటే దీన్ని త్రీ వేలో చేస్తాం. మాకు ఎక్స్పెన్సెస్ అయినా కూడా ఎక్కడ కాంప్రమైజ్ కావాలి. ఈ లాజిస్టిక్లో ఇంకొకటి ఏముంటాయంటే సీడ్ ట్రీట్మెంట్. కొన్ని కంపెనీలు సీడ్ ట్రీట్మెంట్ చేస్తాయి, కొన్ని చెయ్యవు. బట్ మేము మాత్రం hundred percent seed treatment with proper chemicals తోటి చేసిన తర్వాతనే ప్యాకింగ్లోకి వెళ్ళుద్ది ఇది. సో లాజిస్టిక్స్ దీంట్లోనే సప్లై చైన్. దాని తర్వాత ఏమవుతుంది? Supply chain. Supply chain ఏంటంటే మా యొక్క సేల్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్డర్ పెడతారు. ఆర్డర్ పెట్టినట్టుగా వీళ్ళు ఆర్డర్స్ని డిస్పాచ్ చేస్తారు.
ఆర్డర్ డిస్పాచ్ అయిపోయిన తర్వాత సప్లై చైన్ తర్వాత ఈ అవ్- అయ్యేది ఏంది? అకౌంట్స్. అకౌంట్స్ డిపార్ట్మెంట్ తర్వాత ఉండేది marketing. Marketing departments, sales department చాలా వరకు సీడ్లో కలిసే ఉంటుంది.
ఓకే.
ఎందుకు ఇది సెపరేట్గా కూడా ఉంటుంది అని నేను చెప్తాను ఎలా అన్నది.
Okay.
ఈ దీంట్లో కూడా డిఫరెంట్ త్రీ లైన్స్ ఉంటాయి, అవి కూడా చూపిస్తాయి. ఎమాస్కులేషన్లో ఎలా ఉంటుంది, సిఎంఎస్ అంటే ఏంది, జిఎంఎస్ అంటే ఏంది చూపిస్తా. కొన్ని ఉన్నాయి మా దగ్గర, ఇప్పుడు క్రాసింగ్లో కూడా ఉంది, ఎలా చేయాలనో కూడా చేసి చూపిస్తాను.
Okay, okay. Okay. చూపించండి.
దాని ప్రాబ్లం లేదు, ఏం ప్రాబ్లం లేదు.
ఓకే.
అది ఇప్పుడు మార్కెటింగ్ మార్కెటింగ్ అంటే ఏంది? ఈ ఆ, ఇప్పుడు మేము ఒక ప్రొడక్ట్ని లాంచ్ చేస్తున్నామంటే మార్కెటింగ్ టీము, అకౌంట్స్ టీము వీళ్ళిద్దరు కలిసి ఏం చేస్తారు, దీని మీద ఇప్పటి వరకు పెట్టిన ఖర్చునంతా తీస్తారు.
ఓకే.
ఒకటి బేసికల్గా రైతు దగ్గర ఏముంది అని అంటే, రైతు ఏమంటాడు తెలుసా, ఏంది వాళ్ళ మిరప ఇరవై వేలు ఉంది, మీ మిరప ముప్పై వేలు ఉంది, ఇంకోరు నలభై వేలు ఉంది అని అంటే దీంట్లో రెండు రకాలుగా ఉంటాయి. ప్రతి మిరప మిరపకాయ నుండి వచ్చినా కూడా దాంట్లో ఉండే గ్రెయిన్స్, ఒక్కొక్క మిరపకాయలో ఏముంటాయి, నూట మూడు గింజలు ఉంటాయి.
ఉమ్.
కానీ ఒక మిరపకాయలో ముప్పై ఐదు గింజలే ఉంటాయి.
ఉంటాయి, అవును.
ఇప్పుడు ముప్పై ఐదు కిలోల మీద ముప్పై ఐదు గింజలు ఉన్నటువంటి కాయ మీద హైబ్రిడ్ మనకు పుట్టుకొచ్చి అది ఈయన లైక్ చేశాడు అని అంటే దాని ప్రొడక్షన్ కాస్ట్ మాకు మూడింతలు ఎక్కువ.
ఓకే.
ఇప్పుడు మేము తీసుకోవాల్సిన దానికి ఏమైంది, ప్రతి దాన్ని మనం క్రాస్ చేయాలి, ప్రతి దాని నుండి కాయ, కాయ నుండి గింజ తీయాలి.
చేయాలి.
ఇప్పుడు క్రాస్ చేయండి కాయ రాదు, కాయ రాకుండా గింజ రాదు. మరి నేను ఎన్ని క్రాసెస్ చేయాలి? ఓ వంద గింజలు చేయాలంటే మూడు అదనమైన క్రాసులు చేయాలి.
చేయాలి.
మూడు అదనమైన క్రాసులకి ఏమవుతుంది, కాస్టింగ్ పెరుగుతుంది.
ఓకే.
సో ఇది మీరు రైతుకి క్లారిటీగా ఇవ్వాల్సిన, మీరు తీయాల్సిన భ్రమ ఏంటంటే హైబ్రిడ్ బాగుంది, అంత బాగుంది, కానీ రేట్ ఎక్కువ అంటే, అంటే రేటు ఎందుకు ఎక్కువ అయింది ఏంటి అనే దానికి ఈ- అదొక రీజన్.
చేయాల్సిన. ఓకే.
రెండోది ఏం క్వాలిటీస్ మెయింటైన్ చేస్తున్నాం.
అలాగే this year, ఈ ఇయర్ అయితే బాగా వైరస్ వచ్చింది కదా సార్ కొన్నిటికి, అంటే వైరస్.
వైరస్ రెసిస్టెన్సీ అవి మీకు బ్రీడింగ్లో చెప్తా.
ఓకే.
ఈ ప్రాసెస్ కానివ్వండి. ఇది ఏంటంటే యాక్చువల్ ఏంటంటే ఒక కంపెనీ ఏంటి, ఊరికేనే మనము ఎవడు అంటాడు ఏ పిచ్చి విత్తనాలు దొంగిత్తనాలు అంటే దొంగితనం ఏం కాదు.
ఉంటుందా?
ప్రతి ఒక్కరు పాపం వాళ్ళు చేయాల్సిన ఎఫర్ట్స్ పెడతా ఉన్నారు.
చేయాల్సి. ఓకే.
రైతుని ఏ విధంగా సే- ఆ దాని తర్వాత కూడా ఒకటి అరా దీంట్లో పొరపాట్లు జరుగుతాయి, అది human made man made mistakes ఉంటాయి, అవి వేరు. ఈ సేల్స్ మార్కెటింగ్ తర్వాత ఈ సేల్స్ డిపార్ట్మెంట్, ఈ సేల్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది మొత్తాన్ని ఇప్పుడు దీన్ని కంపెనీ నుండి మొత్తం డిస్ట్రిబ్యూటర్ వరకు, డిస్ట్రిబ్యూటర్ నుండి డీలర్కి, డీలర్ త్రూ కమిషన్ ఏజెంట్స్కి ఆర్ ఫార్మర్స్కి ఏ విధంగా డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఏంటి ఏ విధంగా ఏం చేయాలి, అక్కడ ఏ విలేజ్లో మా డిమాండ్ ఉంది అక్కడ మీటింగ్ చేసుకోవడము, ఏది ఇదంతా చేసేది అంతా సేల్స్ మార్కెటింగ్ డిపార్ట్మెంట్ కలిసి చేస్తుంది. అయితే ఈ R and D production Product development, production, quality, logistics, supply, account, marketing, sales, ఈ ఆల్ డిపార్ట్మెంట్స్లో ఉన్న కంపెనీలు చాలా తక్కువగా ఉంటాయి. ఇండియాలో ట్వంటీ పర్సెంట్ కంపెనీసే ఉన్నాయి.
ఉంది.
కొంతమంది ఏం చేస్తారు, R&D చేయరు, వాడు ప్రొడక్ట్ డెవలప్మెంట్ ఏం చేయడు, ప్రొడక్షన్ నుండి ఏం చేస్తాడు, నా హైబ్రిడ్ని కొనుక్కొని దొంగతనంలో తీసుకొచ్చి డైరెక్ట్ ప్యాకింగ్ చేసి ఇక్కడ డిస్ట్రిబ్యూటర్కి ఇస్తాడు.
నేర్చుకుంటాడు. కంపెనీ అనుకుంటాడు. ఉమ్.
ఆయనకుండే ఖర్చు మాకుండే ఖర్చుకి వ్యత్యాసాలు ఇక్కడ వస్తాయి.
అచ్చా అచ్చా.
ఎందుకంటే నాకు తెలుసు నా పెయిన్ ఏంటి అని, అవునాగా?
అవునవును, కష్టపడేవాడు తెలుసు.
ఇప్పుడు డిస్ట్రిబ్యూటర్ కూడా ఇంత డీటెయిల్గా ఏ రోజు చెప్పలే నేను.
ఓకే.
ఇప్పుడు మాకు పద్దెనిమిది సంవత్సరాల రిలేషన్ మా ఇద్దరిది, కానీ ఏ రోజు కూడా ఈయనకి చెప్పలే.
ఉహు.
ఎందుకు? నా నొప్పి నాకు తెలుస్తుంది.
అవును.
నీకు ఈయనకి చెప్పిన అవసరం లేదు. ఈయన ఏమంటాడు, నేను అమ్ముకునేదానికి పది రూపాయలు మిగులుతాయా లేవా?
చాలు.
డిస్ట్రిబ్యూటర్కి కూడా ఏముంటుంది, ఖర్చు ఉంటుంది. షాప్ పెట్టుకోవాలి, అందులో ఒక మనిషిని పెట్టాలి, ర్యాకులు పెట్టాలి, ఫ్యాన్ పెట్టాలి, బల్బు, ఆయన జీతం అయితే వెళ్ళాలి కదా ఈ ప్యాక్.
అవును అవును.
సో ఆయన ఇచ్చే సర్వీస్కి ఈయనకి మాకున్న బాండింగు, అనుబంధము, నమ్మకం మీద ఏం చేస్తాం, ఈయనకి మేము మేము ఆయన మాకు ఇన్వెస్ట్మెంట్ చే దీని తర్వాత ప్రొడక్ట్ డెవలప్మెంట్. ఈ ప్రొడక్షన్ మాత్రం ఇక్కడ ఉండదు, క్వాలిటీ చూపిస్తా, లాజిస్టిక్, సప్లై చైన్, ఈ ఈ మూడు ఇవి చూపిస్తాను.
ఓకే. సరే సరే.
ప్రొడక్షన్ మాత్రం ఈ ఈ ఈ ప్రాంతంలో జరగదు.
ఓకే ఓకే ఓకే.
అయినా కూడా మీకు కొన్ని ఉన్నాయి, మేము మా ఇంటర్నల్ ట్రయల్ కొరకు చేసినాయి.
ఉహు.
అదేమన్నా వీలుంటే ఇంకో ఫామ్లో చూపిస్తా. ఇప్పుడు R&D కదా, ఆర్ఎండిలో बादल चलो, इसमें सी एम एस का आ, किधर है और ये एम एस क्लेशन वन का क्या है और जी एम एस का तीन, उसमें जाके इनको दिखाएंगे। ये क्या है, ये डॉक्टर बादल है और ये प्रकाश है हमारा ब्रीडर्स है, और विशाल है मेलान्स ब्रीडर, और ये अमोल है, अमोल।
ठीक।